టిటిడి నూతన ఈవోగా ముద్దాడ రవిచంద్ర బాధ్యతలు స్వీకారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారికంగా నియామకం. గురువారం సాయంత్రం తిరుమల చేరుకున్న రవిచంద్ర శుక్రవారం ఉదయం క్షేత్ర సంప్రదాయం ప్రకారం వరహస్వామి దర్శనం, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా శ్రీవారి సన్నిధికి చేరిక, స్వామి సన్నిధిలో ప్రమాణ స్వీకారం చేసి ఈవోగా బాధ్యతలు స్వీకారం. రంగనాయక మండపంలో ఇన్ఛార్జ్ ఈవో వెంకయ్య చౌదరి నుంచి అధికార బదిలీ, ఆలయ అర్చకుల వేద ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలు స్వీకారం. భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించేందుకు కట్టుబడి ఉంటానని ఈవో స్పష్టం. ప్రభుత్వ విశ్వాసాన్ని నిలబెట్టుకుంటానని ముద్దాడ రవిచంద్ర స్పష్టం చేశారు.
పద్మనాభం సంతోషంగా కోరుతున్నాము. అప్పలనాయుడు గారు ఊరు శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం శ్రీనివాసులు గారిని కలుసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
లైన్ క్లియర్ చేయన్నారు, వచ్చేస్తాడు అయితే. లేదు లేదు, వాట్సాప్ ఉంది. వాట్సాప్ గురు కెమెరా దించండి. వెనక్కి వెనక్కి రండి, వెనక్కి రండి. ఎందుకు అట్లా పోతున్నారు?
రాజేష్ అన్న,
లోకి ఉండరా
రాజేష్ అన్న, ఇదిగో.
ఒక్క నిమిషం ఉండరా లోకి, ఒక్క నిమిషం రా.
కుమార్ గారు, భాగ్యలక్ష్మి గారు, ఊరు బళ్ళారి తమరెక్కడనో శ్రీవారి ఆలయం ఎదురుగానున్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి అరవింద్ వీరిని కావాల్సిందిగా కోరుతున్నాము. సంపత్ కుమార్ గారు, భాగ్యలక్ష్మి గారు, ఊరు బళ్ళారి తమరెక్కడనో శ్రీవారి ఆలయం ఎదురుగానున్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి అరవింద్ వీరిని కలవలసిందిగా కోరుతున్నాము.
మీ మాదిరి వెనకాల తోసుకుంటారు.
विकास और विकास गांव नोएडा, आप जहां है तो मंदिर का सामने प्रसार कार्यालय में पहुंचकर मानसी को मिलना चाहिए। दीक्षा और विकास गांव नोएडा, आप जहां है तो मंदिर का सामने प्रसार कार्यालय में पहुंचकर मानसी को मिलना चाहिए। సుమారు ఐదు లేక ఆరు సంవత్సరాల వయసు కలిగిన కృతిక అనే పాప దారి తప్పి కనిపించడం లేదు. ఈ పాప ఆచూకీ ఎవరికైనా తెలిసిన యెడల శ్రీవారి ఆలయం ఎదురుగానున్న ప్రసార కేంద్రం వద్దకు తీసుకొచ్చి వారి తల్లిదండ్రులకి అప్పచెప్పవలసిందిగా కోరుతున్నాము. సుమారు ఐదు లేక ఆరు సంవత్సరాల వయసు కలిగిన కృతిక అనే పాప దారి తప్పి కనిపించడం లేదు. ఈ పాప ఆచూకీ ఎవరికైనా తెలిసిన శ్రీవారి ఆలయం పక్కన శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు తీసుకొచ్చి వారి తల్లిదండ్రులకి అప్పచెప్పవలసిందిగా కోరుతున్నాము.
అట్టే అట్టే తిరగాలి, అట్టే తిరగాలి, అట్టే తిరగాలి, అట్టే తిరగాలి, అట్టే తిరగాలి.
దానికి తగులుతుంది వెనకాల.
సేవ చేసే భాగ్యం కలిగింది. వారి సేవ ద్వారా దేవుడి సేవ కలిగే చేసే భాగ్యం కలిగింది. ఆ అవకాశం ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు. అందరి నమ్మకాల్ని నిలబెడతానని, భక్తుల యొక్క నమ్మకాల్ని, ప్రభుత్వం యొక్క నమ్మకాన్ని ఆ దేవుడు ఇచ్చిన శక్తితో నిర్వర్తించగలనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కలుపుకుంటూ చాలామంది నా ముందు.